Friends, welcome back to my channel. నేనైతే ఈరోజు వేడి చిన్న పాపకి వేడి నీళ్ళు అనేది కాస్తున్నాను. తనకైతే బాగా కోల్డ్ అనేది ఉంది. ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే తోటకూర అనేది తీసుకొచ్చారు. తోటకూర అయితే ఈరోజు ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తోటకూర అనేది క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే తోట ఆకుకూర అనేది కంపల్సరీ మనకి ఆకు అలాంటి బాగోపోవడం అలా ఉంటుంది కదా, చిన్న చిన్న పురుగు ప ఆకు అనేది. ఇంకా అలాంటి ఆకంతా క్లీన్ చేసుకొని తోటకూర అయితే చక్కగా కట్ చేసుకొని ఇక్కడ ఆకంతటిని శుభ్రం చేస్తున్నాను. ఇంకా బాగాలేని ఆకులు అలాంటివి ఉంటాయి కదా, అవన్నిటిని తీసేసి కట్ అయితే దులుపుతున్నాను, ఎందుకంటే ఇసుక అనేది ఉంటుంది కదా. ఇంకా ఆ తర్వాత కట్ చేసిన తర్వాత ఇంకా వాటర్లో అయితే చక్కగా కొంచెం కొంచెం వేసి ఆకులు అనేది కడుగుతున్నాను. ఎందుకంటే మనకి ఒకేసారి కడిగేసుకు కడిగిన అంత ఇసుక అలా ఉండిపోద్ది కదా, ఒకేసారి వేసేసి ఒకే గుప్పుడుగా వేసేసి కడిగేసే కన్నా ఇలా రెండు రెండు కొంచెం కొంచెంగా వేసి కడిగితే నీట్గా వాష్ అవుతాయి. మనకి ఇసుక అలాంటివి ఏమైనా ఉన్నా అడుక్కు వెళ్ళిపోతాయి. మట్టి అలా ఉంటుంది కదా భూమిలో కాబట్టి పండిస్తారు ఇవి. ఇంకా తర్వాత అయితే చక్కగా ఇలా వాష్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఆకు అనేది తీసుకొని చూసారు ఎంత చక్కగా క్లీన్ అవ్విందో, వాటర్ ఎలా వస్తుందో. ఇంకా తర్వాత అయితే మరొకసారి కూడా ఆ వాటర్ మార్చేసి ఇంకోసారి కూడా వా ఇంకొక వాటర్తో వాష్ చేసుకున్నాను. ఇంక ఫైనల్గా తోటకూర అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కట్ చేసుకోవడానికి చాకు బోర్డ్ చాపింగ్ బోర్డు తీసుకొచ్చి కట్ చేసుకుంటున్నాను. ఇంక నేనైతే ముందుగుంటానే కడిగి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఆకు అనేది చక్కగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. మనం ఫస్ట్ ఎప్పుడైనా కట్ చేసి కడిగేసే కన్నా ఇలాగ ఆకు అనేది శుభ్రంగా తీసేసి కడిగి కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలా అయితే రద్దుగా అయిపోయి అంత చిరాకు అయిపోద్ది, కిందకి వెళ్ళి ఆకంతా ఇసుకలో కలిసిపోద్ది కదా. ఎప్పుడు కూడా ఆకు అనేది ఇలా చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత వాష్ చేసుకుని ఆ తర్వాత కట్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, బాగుంటుంది. చక్కగా మనకి ఫ్రై కూడా బాగా అవుతుంది. ఇంకా ఇక్కడైతే నేను తోటకూర అనేది చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుంటున్నాను కట్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా తోటకూర అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా తోటకూర ఫ్రై అయినా ఫ్రై నేనైతే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. పులుసు కూడా పెట్టుకుంటారు, పులుసు కూడా బాగుంటుంది. తోటకూర పులుసు పప్పు అలా ఎప్పుడైనా వారానికి రెండు మూడు సార్లు తింటే మంచిది కదా. ఇంక ఈరోజు అయితే నేను అలా కార్తీక మాసం చేస్తున్నాను కాబట్టి ఇంకా వెజ్ తింటాం కాబట్టి అందుకని ఈరోజు అయితే నా కోసం తోటకూర అయితే తీసుకొచ్చారు. ఇంకా నాకు మా చిన్న పాపకి ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే తోటకూర ఫ్రై అనేది చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తోటకూర అంతా కట్ చేస్తూ అలా మా అత్తయ్య గారితో అయితే మాట్లాడుతున్నాను. ఇంక మా అత్తయ్య గారు అలా నాతో మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే ఇంకా అలా తోటకూర అనేది కట్ చేసుకుంటున్నాను. చిన్న ముక్కల కింద అనేది కట్ చేసి పెట్టుకున్నాను తోటకూర అంతటిని. తోటకూర చాలా మంచిది కదా. తోటకూర కా పులుసు కూడా పెట్టుకుంటారు, ఫ్రై చేసుకుంటారు.
ఇంక ఫైనల్గా అయితే తోటకూర అంతా కట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఈరోజు మా అత్తయ్య గారు మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేపల పులుసు చేశారు. వాళ్ళు చేపల పులుసు చేసుకున్నారు. ఇంక నేనైతే ఇక్కడ తోటకూర ఫ్రై అనేది చేసుకుంటున్నా చేస్తున్నాను. ఇక్కడికైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకున్నాను చెదగొట్టి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది కదా ఫ్రైకి, ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువగానే వేస్తాను నేనైతే ఫ్రైలోకి, బాగుంటుంది కదా ఫ్రైలోకి. ఇంకా తర్వాత అవి వేగిపోయిన తర్వాత ఇక్కడైతే పోపు దినుసులు అయితే వేసుకున్నాను. పచ్చి ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూర అయితే వేసుకుంటున్నాను. ఇంక తోటకూర ముందే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ తోటకూర అంతటిని ఈ పోపులో అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తోటకూర చూసారా, ఫస్ట్ అయితే మనకి ఎక్కువగా గుబురుగా అనిపించింది కదా కళ అంతా చూడడానికి, ఎందుకంటే వేసేటప్పుడు అలాగే అనిపిస్తుంది, ఎక్కువ ఆకులాగా అనిపిస్తుంది. ఇంకా అలా ఫ్రై అయ్యే కొలది వాటర్ కంటెంట్ తగ్గే కొలది తగ్గిపోద్ది కదా. ఇంక ఫ్రై అయ్యే కొలది కూడా అలా తగ్గిపోతూ ఉంటుంది. ఏ ఆకుకూరైనా అలాగే అనిపిస్తుంది. ఫస్ట్ పెట్టేటప్పుడు ఎక్కువగా, తర్వాత ఉడికేటప్పటికి అలాగే ఫ్రై అయ్యేటప్పటికి తగ్గిపోతూ ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే నేను సిమ్లో పెట్టేసి మూత అనేది పెట్టి మగ్గించుకుంటున్నాను. ఎందుకంటే హైలో పెట్టేస్తే మా అంత బాగోదు కూర అనేది. ఏదైనా సరే సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటేనే చక్కగా ఫ్రై అవుతుంది. సిమ్లో పెట్టి చక్కగా చేసుకునేది రుచిగా కూడా ఉంటుంది కదా. సిమ్ మరి హైలో పెట్టేస్తే మాడిపోయి అంత బాగోదు. ఇక్కడైతే నేను బాగా సిమ్లో అనేది పెట్టేసుకొని ఫ్రై అనేది ఇంక తోటకూర ఫ్రై అనేది చేసుకుంటున్నాను. ఇంక ఫ్రై అయిపోయిన దాంట్లో చిటికెడంతా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకొని తర్వాత చక్కగా మరొకసారి అయితే ఫ్రై అనేది చేసుకుంటున్నాను. ఇక్కడైతే సాల్ట్ పసుపు అనేది వేసాను, ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇందులో అయితే కారం అలా ఏం వేయట్లేదు, ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కదా. ఇంక మా చిన్న పాప కూడా తింటుంది కాబట్టి నేను తినే మేము తినేలా ఉంటే పెద్ద రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటాం కొంచెం. ఇంకా మా చిన్న పాప తింటుంది కాబట్టి నేను తనకి కోసం అయితే ఎక్కువ కారం స్పైసీ అలా ఏం వేయకుండా రెండు ఎండుమిరపకాయలు అలా వేసి తాలింపు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పసుపు కారం సాల్ట్ వేసాను కదా. ఇంక ఇక్కడ సిమ్లో పెట్టి బాగా ఫ్రై అనేది చేసుకుంటున్నాను. ఇంకా అలా ఫ్రై సిమ్లో పెట్టి అయితే చక్కగా ఫ్రై అనేది చేసుకుంటున్నాను. తోటకూర వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది కదా. తోటకూర పప్పు చేసుకోవచ్చు, తోటకూర పులుసు చేసుకోవచ్చు, తోటకూర ఫ్రై. నాకైతే తోటకూర ఫ్రై అయితే ఇష్టము బాగా. ఇంక ఇక్కడైతే ఫైనల్గా తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఇంకా అలా ఫ్రై కొంచెం సేపు అయితే ఫ్రై చేస్తున్నాను. ఫైనల్గా ఇంక ఇక్కడైతే తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇక్కడైతే ఇంకా కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై అయితే చేసుకున్నాను. ఫైనల్గా తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మా తర్వాత అయితే మా చిన్న పాపకి అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే నేనే తినిపిస్తాను, తనైతే సరిగ్గా తింటలేదని నేనే తినిపిస్తానని కూర్చోబెట్టి తినిపిస్తున్నాను. తనైతే నేనే తింటానంటది, కాకపోతే నేను తినిపిస్తానన్నాను, సరిగ్గా తినట్లేదని. ఇంక ఇక్కడైతే మా చిన్న పాపకి చక్కగా తోటకూర ఫ్రై రైస్ అనేది కలిపి పెడుతున్నాను, తింటుంది మా చిన్నోడైతే. ఇప్పుడు బో బువ్వ అయితే తినేస్తున్నాడు మా చిన్నోడు. అప్పుడే చూసారా ఒక ముద్దకే బు మంచీలు మంచీలు అంటుంది. ఇంక ఇలాగే చేస్తుంది, తినింది తక్కువ వాటర్ అనేది ఎక్కువ తాగుతూ ఉంటుంది తను. ఇంక వాటర్ ఇస్తూనే ఉండే తాగేస్తూ ఉంటుంది, వాటర్ ఎక్కువ తాగుతుంది. ఇంకా తనకైతే హాట్ వాటర్ అనేది మరిగించి బాటిల్ అనేది వేసాను. ఇంకా ఆ వాటర్ ఇస్తున్నాను. తనకైతే కోల్డ్ అనేది చేస్తుంది బాగా. ఇంక ఈ టైంలో మనకి చలికాలం కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా హాట్ వాటర్ తాగితే మంచిది కదా అని తనకైతే ఇంకా హాట్ వాటర్ అనేది మరిగించి ఉంచి ఇంకా ఆ వాటర్నే ఇస్తున్నాను. తనైతే తాగుతుంది. ఇంకా వాటర్ చూసారా ఒక రెండు ముద్దలు తినిందో లేదో వాటర్ అయితే వాటర్ వాటర్ అంటానే ఉంది. తనైతే నాతోని అస్తమానం అదే అంటే వాటర్ ఇవ్వేటమ్మా అని అడుగుతుంది. నువ్వు బువ్వ ఎప్పుడు తింటావు ఆ వాటర్ తాగేస్తే అని నేను అంటున్నాను అక్కడ. తనైతే చూసారా ఎన్ని ముద్ద రెండు ముద్దలకి ఎన్ని మంచిలు తాగిందో. ఇంకొద్దు వద్దు అంటుంది, వాటర్ తాగేసింది కదా ఇంకేం తింటుంది తను. ఇంక తనకైతే కడుపు అయితే నిండిపోయింది, నాకు వద్దు వద్దు అని అంటుంది వాటర్ తాగేసిన వల్ల. వాటర్ తాగితే నువ్వు అన్నం ఎప్పుడు తింటావు, అన్నం తినలేవు అనేసి నేనైతే ఇంకా అక్కడ అంటున్నాను. తనైతే నా మొహం కాసి చూస్తుంది ఏం చేయాలో అని తెలియక. మళ్ళీ తనైతే నేను తింటానని ప్లేట్ అయితే తీసేసుకుంది. మామూలుగా అయితే తనే తినడమే ఇష్టం, నేను కలిపేసి ఇచ్చేస్తే తినేస్తుంది. ఈసారి అయితే నేను తినిపిస్తాను, నువ్వు సరిగ్గా తింటలేదని నేను తినిపిస్తాను. చూసారా ఎంత చిన్నగా తింటుందో, చాలా చిన్న ముద్దలు తింటుంది బాగా. నేనైతే కొంచెం పెద్దగానే పెడతాను, తినిపిస్తాను, ఎందుకంటే బాగా చిన్నగా తింటుంది, ఎప్పటికి తింటుంది, నా చాలా నెమ్మదిగా తింటుంది. అందుకనే నేనైతే తినిపిస్తాను ఇవన్నీ ప్లేట్ తీసుకున్నాను, కానీ మళ్ళీ తనే తింటానని నా చేతిలోంచి అయితే ప్లేట్ తీసేసుకుంది. ఆ కలిపిన అన్నమైనా తినే కొంచెమే కదా అన్నాను, తనైతే తింటలేదు. ఇంక evening అయితే ఈరోజు అల్లం tea అయితే పెట్టాను. ఈరోజు అయితే అల్లం tea తాగాలనిపించింది. ఇంకా నాకు మా అత్తగారికి అయితే అల్లం tea అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే అల్లం tea అనేది వడకడుతున్నాను. నాకు ఒక గ్లాసులో, మా అత్తయ్య గారికి ఒక గ్లాసులో అయితే అల్లం tea అయితే వేసుకొని చక్కగా మా అత్తయ్య గారికి ఒక గ్లాస్ ఇచ్చేసి నేను ఒక గ్లాస్ బయట అయితే కూర్చొని చక్కగా బాల్కనీలో తాగేస్తున్నాను. చాలా బాగుంది. నాకు ఎప్పుడైనా ఒకసారి తాగాలనిపిస్తే అలా పెట్టుకుంటూ ఉంటాను అల్లం tea. ఎప్పుడో తాగుతాను, అంత సమానం తాగను. ఇంకా ఇక్కడ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share, subscribe.